మొక్క తోటప్పుడు కూడా ఇంత ఎలా రాలేదండి. ఇది వాడిన తర్వాత కార్చి అంటే ఎవరో నమ్మట్లేదండి. ఫస్ట్ టైం వేసిన తోటలాగానే వచ్చినాయండి. అంతకంటే కూడా బాగా వచ్చినాయి గెలలు. అంటే ఫస్ట్ టైం వేసినప్పుడు కూడా ఇంత కలర్ కానీ ఇంత సైజు కానీ రాలేదండి. సైజు కూడా చాలా తక్కువగా ఉంది అప్పుడు. రేటు కూడా సైజు వల్ల తక్కువగా ఇచ్చేవాడిని. లాస్ట్ టైం అంటే ఇంత ఆకు కూడా ఇంత నిలబడలేదండి. ఆకు కూడా మచ్చ వచ్చి ఎండిపోయి 4 ఆకులు 5 ఆకులే ఉండేవి. ఇప్పుడైతే 8 ఆకులు 10 ఆకుల వరకు ఉన్నాయండి. ప్రాణ్య చీటో అవి వాడడం వల్ల ఆకులు కూడా బాగా నిలబడినాయండి. ఆకు ఎక్కువ ఉంది. ఆకు ఎక్కువ ఉంటేనే గెల త్వరగా తయారుగా వస్తుందండి. ఆకు లేకపోతే కాయ కూడా సైజు రాదు, కలర్ కూడా రాదండి. ఆకు ఉండడం వల్ల కొంచెం బాగా వచ్చింది, కలర్ కూడా బాగా వచ్చింది.
అందరికీ నమస్కారం. Mutate company యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం పెనకలమెట్ట సావరం గ్రామంలో ఉన్నాము. మనతో పాటు సాయి గారు ఉన్నారు. సాయి గారు Mutate Company వారి Avani Sudhi Praanya చీటో తన అరటి తోటకు వాడారు. దీంట్లో ఏమేం మార్పులు గమనించారనే విషయం తన మాటలను తెలుసుకుందాము. మీరు Mutate Company వారి Avani Sudhi Praanya చీటో వాడారు కదా, ఎలా తెలుసుకున్నారు?
గుంటూరు డిస్టిక్లో చాలామంది వాడారు కదండి. నా యూట్యూబ్లో చూసి మీకు ఫోన్ చేశానండి. గెలలు అయితే మొక్క తోటప్పుడు కూడా ఇంత ఎలా రాలేదండి. ఇది వాడిన తర్వాత కార్చి అంటే ఎవరో నమ్మట్లేదండి. ఫస్ట్ టైం వేసిన తోటలాగానే వచ్చినాయండి. అంతకంటే కూడా బాగా వచ్చినాయి గెలలు. అంటే ఫస్ట్ టైం వేసినప్పుడు కూడా ఇంత కలర్ కానీ ఇంత సైజు కానీ రాలేదండి. సైజు కూడా చాలా తక్కువగా ఉంది అప్పుడు. రేటు కూడా సైజు వల్ల తక్కువగా ఇచ్చేవాడిని.
అంటే మామూలుగా వచ్చేసి మొక్క తోట ఎక్కువ వచ్చిద్దా గలలు?
మొక్కతోటే సైజు కూడా అది కూడా ఎక్కువ వస్తుందండి.
సైజ్ ఎక్కువ. కార్చీలు
ఇది కార్చి అంటే సైజు కాయ సైజు తక్కువ ఉంటుంది, అంత కలర్ కూడా రాదండి. అవని శుద్ధి వాడడం వల్ల ఈ కాయ సైజు కానీ కలర్ కానీ అంత బాగుందండి.
ఏమేమి వేశారు మీరు?
ప్రాణ్య, చీటో, అమృత్, అవని శుద్ధి అండి.
Avani Sudhi ఎలా ఇచ్చారు?
అవని శుద్ధి మందు కట్టలు వేసినప్పుడు అందులో కలిపి వాడానండి. తర్వాత 2-3 సార్లు 3 తర్వాత తడి పెట్టినప్పుడు స్ప్రేయింగ్ చేశానండి పైన 3 సార్లు.
ఎన్నిసార్లు చేశారు స్ప్రేయింగు? ప్రతి సంవత్సరం బలం కట్టలు అసలు ఎన్ని వాడతారు అరటి తోటకి?
మామూలుగా అయితే ఇప్పుడు ఒక 25 కట్టలు వాడతారండి ఫస్ట్ టైం వేసిన తోటకి. ఇలా కార్చి తోటకి అంటే ఒక 15 అలా వాడతారు. నేనైతే కనుక 8 బస్తాలే వేసానండి ఈ కార్చి తోటకి. అప్పుడు ఫస్ట్ టైం ఇది అయినప్పుడు ఫస్ట్ టైం తోట వేసినప్పుడు 25 బస్తాలు వేసానండి. అప్పుడు 25 బస్తాలు వేసినా కూడా ఇంత క్వాలిటీ రాలేదండి. ఇప్పుడు 8 బస్తాలు వేసినా కూడా ఈ మందు వాడడం వల్ల, అవని సిద్ధు వాడడం వల్ల క్వాలిటీ బాగా వచ్చింది.
అసలు ఎన్ని సంవత్సరాల నుంచి మీకు అనుభవం ఉంది అరటి తోటలో?
నాకైతే అంటే ఆస్తం గురించి అంటే తెలుసు కానీ నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి అరటి తోట వేయడం.
పోయిన సంవత్సరం కట్టలు వాడారు కదా, మరి ఈ సంవత్సరం Avani Sudhi వాడినప్పుడు ఏమన్నా మార్పు గమనించారా మొక్కలో కానీ భూమిలో కానీ?
లాస్ట్ టైం అంటే ఇంత ఆకు కూడా ఇంత నిలబడలేదండి. ఆకు కూడా మచ్చ వచ్చి ఎండిపోయి 4 ఆకులు 5 ఆకులే ఉండేవి. ఇప్పుడైతే 8 ఆకులు 10 ఆకుల వరకు ఉన్నాయండి. ప్రాణ్య చీటో అవి వాడడం వల్ల ఆకులు కూడా బాగా నిలబడినాయండి. ఆకు ఎక్కువ ఉంది. ఆకు ఎక్కువ ఉంటేనే గెల త్వరగా తయారుగా వస్తుందండి. ఆకు లేకపోతే కాయ కూడా సైజు రాదు, కలర్ కూడా రాదండి. ఆకు ఉండడం వల్ల కొంచెం బాగా వచ్చింది, కలర్ కూడా బాగా వచ్చింది.
ఎకరానికి ఎన్ని మొక్కలు పెడతారు?
ఎకరానికి అయితే 1200 కానీ 1200, 1400 మధ్యలో వేస్తారండి.
గలలు మొత్తం వచ్చినాయి మరి 1200 మొక్కలకి?
మామూలుగా అయితే రావండి, మొత్తం ఒక 200, 300 వేస్ట్ అయిపోతాయండి.
ఎన్ని వేస్ట్ అవుతాయి?
కొనే సాగుకారు ఏంటంటే మనం 1400 అనుకున్నాం అనుకోండి, మన చేతిలో వేసింది ఆయన 1000 లెక్కేసుకునే కొంటాడు. ఆ ఉన్న 400 రావని చెప్పి. ఇక్కడ మన దాంట్లో అలా లేదండి. మనం 1500 అని చెప్తాం. 1500 ఫస్ట్ లాస్ట్ టైం అంత రాలేదండి. ఇప్పుడు వార గెలలు, వార చెట్లు ఉంటాయి కదండి, చేను చుట్టూ వైపు పక్కల ఉన్నది మామూలుగా అయితే రావు, గెలలు వెయ్యవు, చిన్న చెట్లుగా ఉంటాయి. మన దాంట్లో ఏంటంటే అవే స్పీడ్గా అయిపోయినాయి, చుట్టూరు చెట్లు ఉన్న చెట్లే స్పీడ్గా అయిపోయినాయి. అందువల్ల ఎక్కడ వేస్టేజ్ అవ్వదండి. అంటే గాలికి ఎక్కడన్నా పడిపోయింది అయితే వేస్ట్ అవుతుంది, కానీ మామూలుగా అయితే ప్రతి చెట్టు మనకి కోతకు వస్తుంది.
మొక్క తోటప్పుడు ఎంతెంత వస్తుంది సైజు గలలు వెయిట్ కానీ?
అంటే మామూలుగా అయితే మొక్క తోట అప్పుడు అంటే కొనే అంటే అప్పుడు కటింగ్ అయ్యే టైంని బట్టి వస్తుందండి. మార్చి ఏప్రిల్లో ఎక్కువ కటింగ్ వస్తాయండి. అప్పుడు కొంచెం వేడి వాతావరణం కాబట్టి గెల కాట ఎక్కువ వస్తుందండి. 20 కేజీలు, 25 కేజీలు అలా వస్తుంది. ఇప్పుడు చలికాలం కాబట్టి అంత రాదండి, 15 కేజీలు కారిసి తోట కాట ఎక్కువ రాదని వాళ్ళ నమ్మకం అండి. అంటే కాట అంటే కాయ సైజు రాదు కదండి, దానివల్ల దీనికి మనది 20 కేజీల వరకు వస్తుందండి కార్చి అయినా కానీ.
అట్లా అనుకుంటారు. మరి దీనివల్ల ఏమన్నా సైజు కనిపించిందా?
మామూలుగా అయితే 15 కేజీలు, 14, 13 అంతకు మించి రాదండి.
అంటే ఎక్కువ తక్కువలు వేసుకుంటే అట్లా వస్తుంది. అంటే వచ్చిన గల అసలు ఎంత వస్తుంది హైయెస్ట్?
హైయెస్ట్ అయితే 25 కేజీల వరకు వస్తుందండి. ఈ టైప్ గెలలు అయితే 25 కేజీల వరకు. తర్వాత బాగా చిన్న గెలలు అయినా కానీ 15 కేజీలు వస్తాయండి.
దాన్ని సమం చేసుకొని 20 కిలోలు అని చెప్తున్నారు. అది ఇది సమం చేసుకొని.
చెప్తాను. అవునండి.
మామూలుగా అయితే కార్సి కూడా 15 కిలోలేనా? అంటే మనది వాడకపోయినా కూడా తోటలో
వాడకపోతే ఇవి వాడకపోతే 15 కేజీలు మించి రాదండి.
ఇప్పుడు 20 కిలోలు వస్తుంది.
20 కిలోలు వస్తుంది.
అంటే గల ఒక్కొక్క గల వచ్చేసి 5 కిలోలు పెరిగింది.
పెరిగిందండి.
అంటే ఆ లెక్కన
సైజు పెరిగింది, క్వాలిటీ కూడా పెరిగింది కదండి. కలర్ కానీ సైజు కానీ లెంత్, కాయ లెంత్ కూడా ఇంత లేదండి అప్పుడు. ఇవి వాడడం వల్ల లెంత్ కూడా పెరిగింది.
మరి తోటి రైతు కదా విడిమందులు ఎక్కువ వాడుతున్నారు కదా, ఆ విడిమందులు మీకు ఏమైనా తగ్గినాయా?
అవునండి.
మన ప్రాణ్య చీటు అమృత స్ప్రే చేయటం వలన అవి ఏమైనా తక్కువ పట్టినాయా?
చాలా తగ్గినాయండి. మామూలుగా అయితే 5-6 స్ప్రేయింగ్లు పైన ఇస్తారండి అవి. అవి నేను ఒకసారి స్ప్రేయింగ్ చేశానండి నేటివ్, అదైనా ఒకసారి కన్నా ఎక్కువ ఒకసారే కొట్టానండి. అదైనా మధ్యలో ఒకసారి. ఇవి కొట్టిన తర్వాత అది కూడా కొట్టలేదండి.
ఏమన్నా పెట్టుబడిలో తేడా వచ్చిందా? ఎంత తేడా వచ్చి ఉంటుంది సుమారు?
పెట్టుబడులు చాలా సగానికి సగం తేడా వస్తుందండి. ఇప్పుడు ఒక 20,000 అవుతుంది అంటే మనకి ఇది 10,000తో అయిపోద్దండి.
వాడొచ్చు అంటారు రైతులు మరి?
తప్పకుండా వాడాలండి, వాడచ్చు. ఇదైతే కంపల్సరీ నేనైతే ఇంక ప్రతి పంటలోనూ వాడతానండి. చాలా వేరే కంపెనీలు కూడా వాడానండి. ఇదైతే బాగా పనిచేసింది.